Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి వ్యవసాయానికి ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్య పెద్దలు రైతు రాజ్ కుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వికారాబాద్ జిల్లా పోడూరు మండలం పోతిరెడ్డిగూడ గ్రామం నుంచి ఫ్రెండ్స్ మరి రైతు రాజ్ కుమార్కి చెందిన యొక్క సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. రెండు రెండు వైపులా ఎటు సైడ్ కట్టినా అయితే ఫుల్ గ్యారెంటీ అట ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా నచ్చితే వీటి ధర లక్ష ముప్పై వేలు చెప్పారు, one lakh thirty thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు రాజ్ కుమార్, ఆయనను కాంటాక్ట్ చేసి ఇంకేమన్నా మాట్లాడాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. మీరు అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు. కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు number nine one double seven eight five eight nine six one, ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, మరి మీరు కూడా మన ఛానల్కు ఇలాంటి ఎద్దుల వీడియోస్, సేల్స్ వీడియోస్ అమ్మకానికి ఏమన్నా ఉంటే కింద మన channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. ఫ్రెండ్స్, ఎండింగ్లో అయితే అచ్చు తోలుతున్న వీడియో కూడా ఉంది, మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియో అయితే మీకు కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Ah.